రానున్న ఐదు సంవత్సర కాలంలో నెల్లూరులో సుమారు ఐదు వేల మంది నిరుపేదలకు ఇల్లు పట్టాలు పంపిణీ చేయటమే లక్ష్యమని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. బుధవారం ఉదయం నెల్లూరు పట్టణంలోని యాభై నాలుగో డివిజన్లోని భగత్ సింగ్ కాలనీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల అందజేసే కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. పింఛన్దారులకు పింఛన్లు అందజేసిన తదుపరి పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తారీఖున పండుగ వాతావరణంలో పింఛన్లు అందజేయడం జరుగుతుందని, ప్రభుత్వం ఏర్పడిన నాడే పింఛన్లను మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలకు తక్షణమే పెంచడం జరిగిందన్నారు.
జగన్ భాయ్ ఇటు చూడు. అన్న రూపన ఇటు చూడండి.
ప్రతి నెల ఒకటవ తేదీ ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఏదైతే పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం కానీ, వికలాంగులకు ఆరు వేలు చేయటం కానీ, కిడ్నీ లాంటి క్రానిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేలు ఇవ్వటం కానీ, లేదా బెడ్ మీద ఒక అటెండర్ సపోర్ట్తో ఉండే వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటం కానీ, ఇవన్నీ ఎలక్షన్స్కి అయిపోతానే వెంటనే ఇంప్లిమెంట్ చేశారు. రాష్ట్ర ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు అయినా ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది, మాట తప్పకూడదని చేయటం, దానికి ప్రతి నెల ఒకటవ తేదీ తెల్లవారి ఆరు నుంచే ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే ఏదైనా ఒకటో తేదీ కానీ ఏదైనా వేరే కారణాల వల్ల హాలిడే కానీ ఏదైనా వస్తే ముందు రోజు ఇవ్వని ఆదేశించారు. రేపు జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్ కాబట్టి అధికారులకు కానీ వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది కాకూడదని ముప్పై ఒకటో రోజు ముందు రోజు ఈ రోజు ఇవ్వమని ఆదేశించారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఈరోజు ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వారి ఆనందానికి హద్దులు లేవు. పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే వాళ్ళు ఇంత తెల్లవారు మీరు వస్తారని మేము ఊహించలేదండి అని వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఖజానా ఖాళీ అయి అప్పుల పాలైన ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కటి కూడా తూచా తప్పకుండా చేసుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి వేశారు. అరవై ఎనిమిది మంది లక్షల మంది పిల్లలకి పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు యాక్చువల్గా తల్లికి వందనం కింద. అది మాట చెప్పాం, మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళలకి ఆగస్టు పదిహేనవ తేదీ ఉచిత బస్సు ప్రయాణం ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం కింద మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, ఏదైతే మాట చెప్పాం ఎలక్షన్ ముందు మాట తప్పకూడదని. అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలీదు.
కేవలం ఐదు రూపాయలకు చక్కగా రోజు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే అలాంటి అన్నా క్యాంటీన్ని దారుణంగా మూసేస్తుంది. అవన్నీ ఓపెన్ చేసాం. అంతేకాకుండా మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ కూడా శాంక్షన్ చేశారు. అవి కూడా ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. జనవరి ఎండింగ్ లోపల అవి కంప్లీట్ చేసి వాటిని కూడా ఇనాగరేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మత్స్యకారులకు ఇరవై వేలు ఏదైతే ఇస్తామని చెప్పామో మాట తప్పకుండా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఆటో డ్రైవర్ సోదరులకు ఏదైతే పదిహేను వేలు ఇస్తామన్నామో మాట తప్పకుండా ఈరోజు పదిహేను వేలు ఇస్తున్నాం. అదేవిధంగా ఇమాములకు నెలకు పదివేలు, మౌజములకు ఐదు వేలు, అదేవిధంగా పాస్టర్లకు ఐదు వేలు, జూనియర్ లాయర్లకు పదివేలు. మెగా డిఎస్సి కండక్ట్ చేస్తామని కండక్ట్ చేసి పదహారు వేల మందికి యాక్చువల్గా టీచర్ పోస్ట్ ఫిల్ చేయడం జరిగింది. అదేవిధంగా హోంగార్డులకి ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు. ఇవన్నీ కూడా ఖజానా లేదు, ఖజానా ఖాళీ, గత ప్రభుత్వం ఖాళీ చేసిపోయింది. పది లక్షల కోట్లు అప్పు చేసింది. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది యువతకు ఉద్యోగాలు రావాలి, దాన్ని మన పిల్లల భవిష్యత్తు ఉండదు. గత ప్రభుత్వం ఆ ఉద్యోగాల విషయంలో పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా చేసింది. పరిశ్రమలు రాకుండా చేయటమే కాదు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రాన్ని నుంచి బయటకు వెళ్ళిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం రాగానే అటు యువ నాయకుడు లోకేష్ కావచ్చు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొచ్చారు. మొన్న విశాఖపట్నంలో సమ్మిట్ పెడితే దాదాపు పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లకి అగ్రిమెంట్లు అయినాయి, ఎంఓయూలు అయినాయి. అవన్నీ పూర్తయితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ విధంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కానీ యువ నాయకుడు కానీ మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈరోజు చేస్తున్నారు. అయితే ఇవన్నీ ఇండస్ట్రీస్ అనేది ఒక నెలలోనో రెండు నెలలోనో మూడు నెలలు పూర్తి కావండి. ఒక ఇండస్ట్రీ ఒక ప్రభుత్వం స్టార్ట్ చేస్తే కొన్ని వన్ ఇయర్లో పూర్తి అవుతాయి, కొన్ని టూ ఇయర్స్ పడతాయి, కొన్ని త్రీ ఇయర్స్ పడతాయి, కొన్ని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా పడతాయి. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేసినందువల్ల చేసిన నిర్మాణం వల్ల అనేక ఇండస్ట్రీస్ వెళ్ళిపోవటం, ఒక్క ఇండస్ట్రీ రాలా. కొంతమంది నాయకులు ఏం మాట్లాడతారో ఎందుకు మాట్లాడతారో తెలియదు. పద్నాలుగు వందల మందికి ఇక్కడ పట్టాలు ఇస్తుంటే దాని మీద అబ్జెక్షన్ పెట్టారు. పద్నాలుగు వందల మందికి ఇస్తుంటే దాని మీద రకరకాల ట్రై చేశారు, దాని మీద డిఫరెంట్ కోర్టు కేసులు వేయాలని ప్రయత్నించారు. కానీ దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు వేల మంది కనీసం పట్టాలు ఇవ్వటం జరుగుతుందని తెలియజేస్తూ నెల్లూరు సిటీ ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఖజానా లేకపోయినా అనేక ఇబ్బందులు ఉన్నా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పామో నూటికి నూరు పాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా పార్కులు కానీ అన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తాం.
గతంలో ఎన్ని ఇబ్బందులున్నా పేదవాడు ఎట్టి పరిస్థితులు ఇబ్బంది పడకూడదని ఒక ఆలోచన చేసి నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా పెంచి ప్రతి నెల ఒకటో తారీఖే ఇంటికి చేర్పిస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నారాయణ సార్ గారు ఎక్కడ ఏ చిన్న పేదవాడు ఇబ్బంది పడకూడదు. మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు పేదలు నివసించే ప్రతి ప్రాంతంలో కూడా అందరూ బాగుండాలని ఒక ఆలోచన చేసి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారితో కూడా చర్చించి ముస్లిం పిల్లలు చదువుకునేదానికి అంతర్జాతీయ ప్రమాణాలతో సార్ యొక్క పరిచయాలను ఉపయోగించుకొని నెల్లూరు వక్ఫ్ బోర్డ్ స్థలంలో ఉన్నటువంటి మూలాపేట ప్రాంతంలో, పరమేశ్వర నగర్ ప్రాంతంలో ఐదు ఎకరాల్లో ఐదు ఎకరాల్లో ఎక్కడా లేని విధంగా విఆర్సి కంటే విఆర్ హై స్కూల్ ఏ విధంగా నారాయణ సార్ గారు తీర్చిదిద్దారో దానికంటే గొప్పగా తీర్చిదిద్దబోతున్న దానికి ముస్లిం సమాజానికి నారాయణ సార్ గారు ఏ విధంగా ఎంత పనిచేయాలా, తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఎలా చేయాలన్న ఆలోచనకి ఇదొక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు రాత్రికి యువకులు, యువత అందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ వారి తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ పిల్లలందరూ కూడా పది గంటలకల్లా ఇంటికి వచ్చేటట్టు చూసుకోవాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యమంత్రి గారు ఒకటో తారీఖు రేపుంటే ముప్పై ఒకటో తారీఖే ప్రజలందరికీ పెన్షన్ ఇవ్వాలి. ఆ పండగ సంతోషంగా చేసుకోవాలి. ఒక్కరోజు ముందు ఇచ్చిన దానివల్ల ప్రభుత్వానికి ఏం పోదు, కానీ ప్రజలకు ఆ సంతోషం ఆ ఒక్కరోజు లేట్ ఇచ్చిన దానివల్ల మాకు వచ్చేది ఏం లేదు. ప్రజలు సంతోషంగా ఉండాలని అంత అంత మైక్రో లెవెల్ ఆలోచించే ముఖ్యమంత్రి మనకున్నారు. ఒక రెండు రోజుల తర్వాత వస్తుంటే పెన్షన్ ఏమైనా అవసరమైతే రెండు రోజుల ముందు ఇచ్చిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు ఉదయాన్నే ఆరున్నరకు లేచి ప్రతి ఒక్కరు కాని పోయి ఆ పెన్షన్స్ అందరికి అందియాలి, వాళ్ళ కళ్ళల్లో ఆ ఆనందం చూడాలనే ఆలోచన ముఖ్యమంత్రిది. ఈరోజు ఉదయం నుంచి అన్ని దగ్గరలో కానీ నాయకులందరూ కలిసి ప్రజలకి పెన్షన్ ఇవ్వడం సంతోషం. అలాగనే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.